ఇప్పుడు పరిస్థితి ఏందంటే అన్న ఎమ్మెల్యేలని కొంటాడు క్లీనర్లని కొంటాడు లారీ డ్రైవర్లని కొంటాడు ఇంకొక చేసే వాళ్ళని కూడా కొంటాడు అది అందరికి తెలిసిందే కొత్తగా ఈ ప్రొఫెసర్ని కూడా కొనిఫారు దొబ్బినాడియా అది ఎంత కొన్నాడు ఏందనేది నేను చెప్తాం మళ్ళీ ఆకిట్లో సరే ఏంది ప్రొఫెసర్ని ఎందుకు కొన్నాడు ఏంది అనుకుంటారేమో నేను ఇప్పుడు ఈయనేం మాట్లాడాడో మాట్లాడతాం ఒకసారి ఇందాం అంటే నాకే ఉడుకుతాంది రక్తం ఈయన మాట్లాడిన మాటలకు మీకు మీకెట్ ఉంటుందో మీ యొక్క అభిప్రాయం అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి ఏం మాట్లాడుతున్నాడో ఇందాం ఒకసారి చెప్పరా భూమి నాది పుస్తకం నాది జగన్మోహన్ రెడ్డి ఫోటో ఇచ్చే జగన్మోహన్ రెడ్డి పుస్తకం కాదురా ఏంది మాట్లాడటం ఏం మాత్రం వేసుకోవాలరావు స్వామి నాకే అర్థం కాలేదు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఫోటో ఎందుకు అంటున్నాడో మా తాతలు తాతల తాతలు కానించి వచ్చే భూమి మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో ఏందిరా స్వామి చెప్పు చెప్పు నీకు నీకు ఖచ్చితంగా అయితే నీకు ఈ రోజు చెప్తాను బాగానే జవాబు రాష్ట్ర ప్రభుత్వం అంటే అంటే భూమి రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు ఇచ్చాద మా తాతలు కానించి ఉంటే భూమి జగన్మోహన్ రెడ్డి ఇచ్చేది ఏంది బొక్క ఏంది అంట ఉదాహరణకు ఇస్తారు నా బిడ్డ బర్త్ఫికేట్ మీద ఆ సంతకం ఏది అని నచ్చాడు సంతకమే మున్సిపాలిటీ అంటే ఎట్లా ఎలా అనుకుంటుంది అదానికి ఈ వీడ తెలుగు వినిపిస్తే కూడా ముడిపాలు రోడ్డు పెడుతుంది అది తెలుస్తుంది అవునా కాదా డెత్ సర్టిఫికేట్ ఉంటుంది అరే మా ఇంటి వాడు కదా నువ్వే నువ్వు సర్టిఫికేట్ అంటే డెత్ సర్టిఫికేట్ ఇవ్వాల్సింది ముడిపాలు రోడ్లే వాళ్ళు ఇస్తారో తెలుస్తుంది లేకపోతే చెల్లదు వరే స్వామి నువ్వు మాట్లాడేదానికి డెత్ సర్టిఫికెట్ కు బర్త్ సర్టిఫికెట్ కు ఏమన్నా తేడా ఒక రోంతన్నా అతుకుతాందా ప్రజల భూములు ప్రజల ఆస్తుల మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఏంది అని చెప్పి అడుగుతున్నారా స్వామి అది చెప్పు పాయింట్ చెప్పు ఏందేందో చెప్పు సత్సవే మన అడగలమా టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ ఎస్ఎస్సి బోర్డు పరీక్ష రాసింది నేను తెచ్చుకున్నది మన బోర్డు సర్టిఫికేట్ అంటే నువ్వు ఏమన్నా నువ్వు ఏం ముందు ఏమన్నా భూమి ముందు అయినావు ఏమో నాకు అర్థం కావడం లేకనే ఒకసారి కొంపకు పోయి చూసుకో మీ ఇంటికి పోయి పదవ తరగతి ఇంటర్మీడియట్ సర్టిఫికేట్లు తీసి చూసుకో నీ బొమ్మ ఉండదు జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఉండదు ఎవడు రాస్తే ఓడు బొమ్మ ఉంటుంది కదా నువ్వు మా పొలంలో మీ రూబాబ్ అయింది జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు నువ్వు అవన్నీ లంగా మాటలు మాట్తున్నావా ఏమన్నా దానికి దానికి పొందుతున్నాదా ఎంత తీసుకున్నావురా చెప్పి నిజం చెప్పి మనలో అనమాట నేనేమంటానంటే కరోనా టైంలో వీడికి వందల లక్షలు ఫండింగ్ చేశాడు మా అన్న నాకు తెలియదా ఎత్తుకొని ఇచ్చింది నా కొడుకునే నాకు తెలియదు అంటే నువ్వు మాట్లాడతావు ఇప్పుడు నువ్వు కరోనా టైంలో అడక దొబ్బుతూ ఉంటే నీ దగ్గర స్టూడెంట్స్ లేకుంటూ ఉంటే కరోనా ట్రైమ్లో అన్న ఫండ్ చేశాడు లేదా నెంబర్ టూ నీకు నీ బిడ్డలకు పెళ్ళి అవుతుంది నీ బిడ్డలకు పెళ్ళి అవుతా ఉంటే వైజాగ్లో అన్న అన్ని ఏర్పాట్లు చేశాడు లేదా నీ బిడ్డల పెళ్ళికి కింద జగన్మోహన్ రెడ్డి అని చెప్పి రాసుకోకూడదా భారతమ్మ అని చెప్పి రాసుకోకూడదా నీ బిడ్డల పెళ్ళవుతా ఉంటే ఎందుకు నువ్వు జగన్మోహన్ రెడ్డి పేరు రాసుకోవాలా మా అన్న పేరు ఎందుకు నువ్వు మా వదిన పేరు ఎందుకు రాసుకోవాలా నువ్వే రోజైనా సరే నువ్వు ఇంట్లోకి పోయి నువ్వు ఇంట్లో బెడ్రూమ్లో పెట్టుకోరా మా అన్న ఫోటో పెట్టుకోపో పెట్టుకోపోయి ఇప్పుడో భూమి సరిహద్దులు రాళ్ళు ఉంటాయి ఆ రాళ్ళ మీద కూడా ఈయన బొమ్మ వేసుకున్నాడు నీ ఇంట్లో అక్కడ నీ హాల్లో పెట్టుకో డైనింగ్ టేబుల్ కాడు ఎవడు అడగడు నీకంత అయితే గుల అయితే ఏమిటికి అవలే మాట్లాడిని మాట్లాడేది కాదే ప్రొఫెసర్ నీకే చెప్తాను నేను నీ బిడ్డల పెళ్లికి నీ ఇటుపల్లి జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఈ పక్క భారతి బొమ్మ పెట్టి కింద వైఎస్ జగన్మోహన్ రెడ్డి భారతి ఆహ్వానిస్తున్నారు అని చెప్పి వేయకూడదు నువ్వేసుంటే బాగానే ఉండవు అందరు కూడా ఇవ్వడు ప్రొఫెసరే ప్రొఫెసరే మాట్లాడినాడ్రా ఏమీ తెలివి లేకంటా మాటలు ఏ ఎంత లంగా మాటలు ఎంత అవులే మాటలు వీళ్ళు ఇంక మాట్లాడతారు టీవీల్లో కూర్చొని ఆ బిట్కాయలు ఇంత పెరుగుతుంది క్రూడాయిల్ ఇంత పెరుగుతుంది మేము అంతర్జాతీయంగా విశ్లేషణ చేస్తాము మాది ఇంత పొడుగు అని చెప్తారు ఇంక ప్రజలు ఏమన్నా పొంతనుండదా ఈయన మాట్లాడిన మాటలకు మన భూమి మీద జగన్మోహన్ రెడ్డి గారి పెత్తనమైందని ప్రజలు ప్రశ్నించినారు వాస్తవం కదా అది ఇప్పుడు ఎవడైనా సరే ఇప్పుడు ఇంతమంది భారతదేశంలో ఇంతమంది ముఖ్యమంత్రులు ఉన్నారు ఏ ముఖ్యమంత్రి అయినా సరే ఇటువంటి నిర్ణయం తీసుకున్నాడా తీసుకున్నాడా పోనీ చెప్పండి మీరే ఇప్పుడు చంద్రన్న కానికి ఇచ్చారు కదా క్రిస్మస్ కానికి ఇచ్చారు రంజాన్ తోఫా ఇచ్చినారు అని చెప్పి మీరు మాట్లాడుతున్నారు మాట్లాడినప్పుడు నేనేం చెప్తానంటే అవి ప్యాకెట్లు ఉంటాయి రా స్వామి తెలుసుకో నువ్వు అవి ప్యాకెట్లు వాడతారు పక్కన పారేస్తారు ఇది పాసు బుక్కులు రా ప్రజల సొమ్మురైతే వాళ్ళ తాతలు ముత్తాతలు వాళ్ళ వాళ్ళకి ఇప్పుడు వాళ్ళ మునిమన కూడా వెళ్తూ ఉంటారు వాళ్ళ బుక్కుల మీద ఈ దరిద్రమైంది ఈ ఫోటోలు ఎందుకు అది చెప్పు నువ్వు నువ్వు వేసుకున్నావా నీ పెళ్ళి ఫోటోలు నీ ఏమన్నా రాజన్న ఫోటో వేసుకోకూడదా రాజన్న ఫోటో రాజేరెడ్డి ఫోటో వేసుకోకూడదంట రా స్వామి ఒకరోవైనా జ్ఞానంగా ఒకరో మేలుకొని మాట్లాడు మనకేదో ఇప్పుడు నాకు గడ కుక్క కేజెంట్ ఆ సార్ నేను గడ మరుగుతున్నా మన వైసీపీ పార్టీ నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఏడు గెలిచాలా ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంట్లు గెలిచాలా ముప్పై సంవత్సరాల పాటు మనమే అధికారంలో ఉండాలా అని చెప్పి నేను పోరాడుతున్నా కానీ మరీ అంత అతి ఉత్సాహంగా పోరాడొద్దు అని చెప్తాను నీకు నువ్వు ప్రొఫెసర్ అయితే యువుడికి యువుడికి మా నువ్వంతా అయివా ఎవడికి అయ్యో కాదేడు నువ్వు ఎవడు కూడా అయ్యే ఎవడు నీ ఇంట్లో నువ్వు అయిపోవచ్చు బయటకు వచ్చి నేను అయ్యినంటే ఇస్తారు మెల్లో అని తెలియజేసుకుంటూ అయా ప్రొఫెసర్ నీకే చెప్తున్నా ఈయను నువ్వు దయచేసి ఆంధ్రాకైతే పోకు ఎందుకంటే ముందుగానే కాక మీద ఉన్నారు ఆంధ్రాలో ఉండే ప్రజలు నేను ఆడిపి మా జగనన్నను కాళ్ళు పట్టుకొని వచ్చాను ఆశీర్వాదం తీసుకోవచ్చా సూటికెట్లు తీసుకోవచ్చా లే మా చుట్టాలు ఉన్నారు మేము పోయి చూసి రావాలంటే ఏ రకం మింగుతారని తెలియజేస్తున్నా నువ్వు ఆ తెలంగాణలో హైదరాబాద్లోనే ఉండు బయటికి రాగాకో వచ్చినా ఉంటే ఇస్తారు మెల్ల నువ్వు మాట్లాడే మాటలకు లెక్క తీసుకున్నావు కాదన్నా కానీ మరీ ఇంత దారుణంగా మాట్లాడతారంటే ఏమన్నా మాట్లాడి ఇక్కడైనా సరే రాష్ట్ర ప్రజలారా మనం కొంటాము ఎవరినైనా సరే ఈరోజు ప్రెస్గా ఈ క్యాండిడేట్ని కొన్నాము ఎప్పుడో కొన్నాము కానీ అతి ఉత్సాహంగా మాట్లాడినాడు సరే ఈయనకు మనమైతే మన విశ్లేషణైతే తెలియజేశాము మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి నమస్కారం